సో ఈరోజు కొందరు మిత్రులు ఉన్నారు, వాళ్ళు వీడియోలో కనబడరు, కాకపోతే వాళ్ళతో మాట్లాడుతున్నా. ఇప్పుడు దయ్యాలు ఉన్నాయా భూతాలు ఉన్నాయా? Simple question. సత్యం ఏంటంటే లేవు. ఈ విశ్వంలో కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. చాలా మన మనసులో మాత్రం ఉన్నాయి.
మన మనసులో ఉన్నది.
ఉన్నాయి, సత్యం ఇది, మన మనసులో ఉన్నాయి. ఇప్పుడు సమస్య అంతా మన మనసులో ఉన్నది మనం క్యారీ చేస్తున్నాం కాబట్టి ఎవ్వరూ దాన్ని తీసేయలేరు. అదేమిటో మీరు ఎగ్జాక్ట్ చెప్పనంత వరకు ఎవరు దాన్ని అర్థం చేసుకోలేరు, తీసేయలేరు, అయ్యే పని కాదు. సో ఇప్పుడు దయ్యాలు ఉన్నాయా భూతాలు ఉన్నాయా, దాని మీద ఒక ఇండస్ట్రీ ఉంది. సో ఒక దాన్ని మనం ఎంత నమ్మితే అదే దయ్యమై కూర్చుంటుంది. ఒక చిన్న కథ ఉంది. ఒక ఇంట్లో ఒక పిల్లవాడు ఉన్నాడు, ఒక ముసలాం ఉంది.
ఆ!
అనుకోకుండా దొంగ వచ్చాడు, చేతిలో కత్తి పట్టుకొని.
హ్మ్.
ముసలామె భయపడ్డది, పిల్లవాడు మాత్రం ఆడుకుంటూనే ఉన్నాడు. ఎందుకు ఎందుకు
ముసలామెకి దొంగ అనేది తెలుసు.
దొంగ ముసలామె మనసులో ఉన్నాడు, పిల్లవాడి మనసులో ఇంకా దొంగ లేడు కాబట్టి అతను దొంగగా చూడలేదు.
అది.
సో ఇది స్టోరీ. చాలా మందికి ఎన్నెన్నో మూఢనమ్మకాలు ఉంటాయి. జన విజ్ఞాన వేదిక లాంటి వాళ్ళు ఈ మూఢనమ్మకాలు నమ్మొద్దని ఎన్నెన్నో టెస్టులు, శివలింగాలు. మన ఇక్కడెక్కడో అనంతపురం దగ్గర ఓ స్వామీజీ ఉన్నాడు, బాబాజీ ఉన్నాడు.
అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్.
ఆయన ఆత్మలింగాన్ని బయటకు తీశాడు ప్రతి బర్త్డేకి.
ఆహా!
సత్యసాయిబాబానే.
అదే.
తర్వాత ఉంగరాలు తీసి ఇస్తాడు. సింపుల్ ఛాలెంజ్, అరచేతిలో పట్టే వస్తువు కంటే పెద్ద వస్తువు తీసి చూపియండి, చూపించలేవు.
హుహు.
సో అరచేతిలో పట్టే వస్తువు ఉంటేనే నువ్వు మ్యాజిక్ చేయగలిగేది. అరచేతిలో పట్టని వస్తువు నువ్వు మ్యాజిక్ చేయలేవు, ఇంపాసిబుల్ అది.
హ్మ్.
సో మనిషి తీసే ఆత్మలింగం కూడా ఇంతే ఉంటుంది. దానికి ఒక పేరు ఆత్మలింగం అని. ఆత్మలింగం కాదు అది, మన రుబ్రాదీయమని. సో ప్రతిదానికి ఒక అధిక ప్రాధాన్యత ఇచ్చి లిబరేట్ చేయాల్సిన స్వామీజీలు మనిషిని బంధిస్తున్నారు. నేను దీనికి హండ్రెడ్ పర్సెంట్ అగెనిస్ట్. మనిషిని అన్ని రకాల మూఢ విశ్వాసాల నుంచి బయట పడేయవలసిందే.
హ్మ్.
మనం రెండు వేల ఇరవై మూడులో ఇరవై నాలుగులో ఉంటున్నాం, కానీ మన మైండ్ ఇంకా వెయ్యేళ్ల క్రితమే చిక్కుకుపోతే ఎట్లా?
హ్మ్.
సో మన మైండ్లో ఉన్న డౌట్ లేదా ఫియరు లేదా దయ్యము లేదా భూతము లేదా కాన్సెప్ట్, ఇవి మనల్ని బాధిస్తే నిజంగా లేవు అవి. సో ఇంతకుముందు మనం అనుకున్న ఎగ్జాంపుల్ మళ్ళీ చెప్పుకుందాం.
అది.
ఇప్పుడు మన జాతీయ పతాకం ఉంది, మనం దాన్ని చాలా గౌరవిస్తాం.
ఆ! ఆ!
అదే జాతీయ పతాకం వేరే దేశం వాడికి ఏ వాల్యూ ఉండదు, రెస్పెక్ట్ ఇస్తాడు కానీ మనకున్న ఎమోషన్ ఉండదు.
ఆ!
సో జాతీయ పతాకం మనది అని మనం నమ్మడం వల్ల మనకు కోపం వస్తుంది. దాన్ని ఎవడన్నా కించపరిస్తే మనం వెళ్ళి కొడుతున్నాం, కేసులు అవుతున్నాయి. అట్లాంటి సంఘటన చూసాం మనం. జాతీయ పతాకాన్ని కించపరచడం it's a crime. మరి వేరే దేశం వాడికి పోని ఓ కోతి వచ్చిందనుకో, దానికి దాని మైండ్లో జాతీయ పతాకమే లేనప్పుడు దాని పట్ల ఎమోషన్ ఎట్లుంటుంది? దాని తాలూకు కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఏముండవు. ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నా.
అదే.
I respect my flag, కానీ దాని యొక్క మూలం తెలుసుకొని రెస్పెక్ట్ ఇస్తున్నా. ఇది నాకు క్రియేట్ చేశారు కాబట్టి ఈ దేశం పట్ల, ఈ జాతీయ పతాకం పట్ల నాకు ఒక ఎమోషన్ ఉంది. నేను చిన్నగా ఉన్నప్పుడే, పురిటిన పిల్లవాడు ఉన్నప్పుడే నన్ను స్వీడన్లో పడుకోబెట్టారనుకో, నాకు ఆ స్వీడన్ జాతీయ పతాకం నచ్చుతుంది, అంతే కదా.
అంతే.
సో మన మైండ్లో ఏ నమ్మకాలు ఉన్నాయో అవి మీ కోపానికి కారణమవుతున్నాయి, మీ భయానికి కారణమవుతున్నాయి. సో ఈ మైండ్లో ఉన్న నమ్మకాలు బయటికి వదిలేయవలసిందే. ప్రాబ్లం ఎక్కడ వచ్చింది? చేతికున్నది ఏదన్నంటే తీసి బయటపడచ్చు ఒక దారం. ఈ మైండ్లో ఉన్న ఆలోచనలు ఎట్లా బయటపడేయాలనో మనకి మెకానిజం లేదు. దానికి అత్యంత ఒక దగ్గర దారి ఏమిటంటే ఇగ్నోర్ చేయడం. నెక్స్ట్, ఇప్పుడు మీకు ఒక చిన్న ఫియర్ ఉంది, అసలు ఏం జరుగుతుందో చూడండి.
కలుసుకోవడం.
అసలు నేను ఎప్పుడు అంటా, అసలు ఏం చేస్తుంది అది? మీ మనసులో దయ్యం ఉంది, లేదు బేసికల్లీ మనసులో ఉంది, అది పాపం ఏం చేస్తుంది? I want to see. వస్తుందా, కబళిస్తుందా, మిమ్మల్ని చంపేస్తుందా, లేకపోతే మీ దగ్గర ఉంటే లాక్కపోతుందా, మీ చెప్పులు ఎత్తుకపోతుందా? What is it? నాకు తెలిసి ఏం జరగదు. అందుకే కృష్ణమూర్తి లాంటి గొప్ప గొప్ప తత్వవేత్తలు స్పష్టంగా చెప్పారు, భయాన్ని గనక ఒకసారి స్పష్టంగా చూడగలిగితే భయం రాదు ఇంకా లైఫ్. మనం ఎప్పుడు ఎస్కేప్ అవుతున్నాం, మీ మైండ్లో ఉన్న దయ్యము, భూతము, పాపం మీకు పట్టుకోలే, వేరే వాళ్ళకి పట్టుకుంటుంది అది. పక్క వాళ్ళకి ఎంత ఇబ్బంది, చాలామందికి ఉపాధి. చక్కగా మీకు అంటే మీకు నమ్మేటట్టుగా, మీ మైండ్ నమ్మేటట్టుగా చేయాలి. మైండ్ అట్లాంటి వాళ్ళని నమ్ముతుంది మైండ్. ఏమీ లేదనేవాడు సత్యం చెప్తున్నాడు, కానీ వాడు నమ్మబుద్ధి కాదు. అట్లా కాకుండా మీరు వెళ్ళి చెప్పగానే ఒక చిన్న ఒక సలహా గెటపేసుకొని నాకు తెలుస్తుందని ఏదో చెప్పాను అనుకో, నీకు నమ్మకం కుదురుతుంది. నీ నమ్మకం నమ్మకపోవడం మీద ఆధారపడలే సత్యం. సత్యం ఏంటంటే అవి లేవు, ఇంతే. నమ్మకాలు ఉన్నాయా? ఉన్నాయి.
సో దాన్ని ఇగ్నోర్ చేస్తే పోతుంది. కాకపోతే నాకు తెలిసినంత వరకు ఒక మన లెర్నింగ్ అనే ఒక ప్రక్రియ నుంచి మైండ్ బయటపడ్డ తర్వాత ఇట్లాంటివి పట్టుకుంటే సార్, అంటే లెర్నింగ్ ఎప్పుడైతే వెళ్ళిపోతుందో లైఫ్లో, మన లైఫ్ సెక్యూరిటీ అనే జోన్లో వస్తుంది చూసిండ్రా, అప్పుడు ఇవన్నీ వస్తాయి. అసలు రేపు మధ్యాహ్నం తినడానికి తిండి లేకపోతే అసలు ఏ దయ్యము రాదు, భూతము రాదు అక్కడ. ఇప్పుడు కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, ఎవ్రీడే వాళ్ళు ఇక్కడ అడ్డం మీద నిలబడతారు, ఏ దయ్యం లేదు, భూతం లేదు.
మీరు చెప్పిన రెండు రీజన్స్ ఈ విషయంలో కరెక్ట్, పర్ఫెక్ట్.
<laughs>
రెండే రీజన్స్, సెక్యూరిటీ
ప్యూర్ సెక్యూరిటీ ఉన్న చోట మీకు ఏంటంటే మైండ్ రిలాక్స్ ఉంది.
అది కూడా లేదు.
ఆలోచన అనంతంగా చేస్తూ ఆచరించకపోతే ఇంబ్యాలెన్స్ అవుతుంది ఎప్పుడైనా సరే. ఆలోచన
కోల్పోవడానికి ఏమి లేనప్పుడు భయం ఉండదంటారా?
నాకు అర్థం కాదు, కోల్పోవడం
కోల్పోవడానికి అంటే మన దగ్గర ఉన్నది ఏదన్నా పోతుంది అనేది ఏది లేదనుకోండి.
హండ్రెడ్ పర్సెంట్ భయం ఉండదు. అప్పుడు ప్రకృతిపరమైన భయాలు ఉండొచ్చు. ఇప్పుడు ఇది కోల్పోవడానికి కోల్పోకపోవడానికి అతీతమైన భయాలు, దయ్యం. ఇప్పుడు బంగారం అనే దాని పట్ల ఉన్న భయం లెజిటిమేట్. ఇప్పుడు నా ఇంట్లో యాభై తులాల బంగారం ఉంది, పోతుందని నేను అనుకోవడం ఎంత బ్యూటిఫుల్. అందుకే మనం లాకర్ సిస్టమ్ పెట్టుకున్నాం. కానీ నాకు చేతబడి జరిగిందన్న భయాన్ని ఎట్లా తీసేస్తాం? ఇది నాన్ ఎగ్జిస్టెన్షియల్. బంగారం పట్ల ఉన్న భయం ఎగ్జిస్టెన్షియల్, లెజిటిమేట్. ఇప్పుడు నా దగ్గరనే రెండు లక్షలు ఇంట్లో ఉన్నాయి. ఇప్పుడు మా ఇంట్లో నాకేం పెద్ద పట్టింపు లేదు, కానీ మా మైథిలి కానీ కొంచెం దాన్ని సెక్యూర్గా పెట్టారు. పోతే నువ్వు రిట్రైవ్ చేయలేవు. అందుకని కొంత అది ఫియర్ కాదు, అప్రమత్తత కావచ్చు, జాగ్రత్త కావచ్చు. I respect money అంతవరకు. సో ఇట్లాంటి భయాలు ఓకే, బంగారం పోతే భయం పోతుంది, క్లియర్. కానీ ఇది మనం తెచ్చిపెట్టుకున్న భయం లేవు బేసికలీ. అలాంటివి ఏవి లేవు, లేవు, లేవు. కానీ అవి ఉన్నాయని నమ్మిన తర్వాత అట్లాంటివి ఉన్నందుకే నా లైఫ్లో ఏదైనా, నేను ఒక వైలిన్ క్లాస్ నుంచి వస్తున్నప్పుడు నాకు ఒక ఆవిడ కలిసింది. ఆవిడకి ఎన్ని భయాలు ఉన్నాయో, అంటే వర్జం చూసుకుంటుంది, వారం చూసుకుంటుంది, తర్వాత వాళ్ళ గురువు గారికి ఫోన్ చేసి అడుగుతుంది. సో ఆమె ఎక్కడ లిబరేషన్లో ఉంది, నిరంతరం ఆధారపడుతుంది అన్నిటి మీద. తను ఆనందంగా గడపాలంటే రకరకాల గ్రహాలు గిహాలు డిసైడ్ చేసుకోవాలి. సో నా కారు ఎక్కినప్పుడు నేను ఆమెతో చెప్పాను, అలాంటివి ఏమి లేవండి అని చెప్పాను. ఆమె నాతో డిస్కస్ చేస్తూ నేను చెప్పాను, మీరు నాతో వాదించకండి, నా మైండ్లో అవి లేవు, మీ మైండ్లో అవి ఉన్నాయి, నిజంగా లేవు, మైండ్లో ఖచ్చితంగా ఉన్నాయి, నేను వాటికి రెస్పెక్ట్ ఇస్తున్నా. నేను లేవని ఎందుకంటే నిజంగా లేవు, మైండ్లో ఉన్నాయి, ఇది అర్థమైతే నాతో చర్చించకండి.
ఆ తర్వాత కరెక్ట్గా కారు పోయి ఒక వెహికల్ గుద్దుకోబోతూ ఆగింది, నాదే. అప్పుడు నేను తనకి పక్కన కూర్చోబెట్టి చెప్పాను, ఇప్పుడు ఈ కారులో పది మంది ఉన్నారనుకోండి, జాతకాలు నమ్మేవాడు ఈ యాక్సిడెంట్ని జాతక పరంగా చూస్తాడు, ఎందుకంటే తన జాతకాలు నమ్మడం వల్ల. ఒక మెకానిక్ ఏం చేస్తాడు, ఎక్కడెక్కడ డ్యామేజ్ అయింది, ఎంత ఖర్చు అయిందో చూస్తాడు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క దృక్పథంతో చూస్తారు. వాస్తవం ఏంటంటే కారుకి ఏదో అడ్డొచ్చింది, ఆగింది, ఇంతే జరిగింది. మిగతాదంతా మనం అల్లుకున్న కట్టుకథ. ఏ రెండు గ్రహాలు, గ్రహ వాటి యొక్క కదలికలు బట్టి మన కారు ప్రయాణం లేదు. ఉంటే ఉంటుంది, మీకు సంబంధం లేదు. అది ఎట్లయితే సూర్యుడు రాగానే ఒక ఫ్లవర్ విరబూస్తుందో అది అప్రయత్నంగా జరుగుతుంది. ఒకవేళ గ్రహాల ఫలితాల్లోనే మీ లైఫ్లో డ్యామేజ్ కావాల్సి ఉంటే మీ ఎవ్వడికి సరి చేయలేడు, ఇంకా అయ్యే పని కాదు అది. రెండోది, ఎట్లయితే సూర్యుని యొక్క ఇంపాక్ట్ సమస్త మానవ జాతి మీద ఉంటుందో, ఒకవేళ గ్రహాల ఇంపాక్ట్ ఉంటే అందరి మీద ఉంటుంది తప్ప ఒక ప్రత్యేక వ్యక్తి మీద ఉండే అవకాశమే లేదు. నేనైతే దాన్ని నమ్మను. మేబీ ఆ గ్రహాల ఇంపాక్ట్ అయినా ఇట్లా మాట్లాడుతున్నామో నాకు తెలీదు, అవన్నీ సంబంధం లేదు. ఏవి నా పరిధిలో ఉన్నాయో వాటి మీద నా పూర్తి అటెన్షన్ ఉంది. ఇంతకు మించి నేనేం తెలుసుకోవాలనుకోవట్లే. మనకు పరిధిలో లేనివి మనకు సంబంధం లేదు. అంతెందుకు, మన కాలనీ అవతల ఏం జరుగుతుందో తెలియదు మనకు.
ఆ! ఆ!
జస్ట్ మీరు మీరు క్రియేట్ చేసుకున్న ఒక బ్యూటిఫుల్ స్వీట్ హోము, మీరు కష్టపడితే వచ్చిన జాబు, దాని ద్వారా ఉన్న ఆర్థిక భద్రత, పిల్లలు, ఎంజాయ్ చేయండి దాన్ని. మధ్యలో దయాన్ని ఎందుకు ఇన్వైట్ చేసింది నాకు అర్థం కాలే. అవేవి లేవు. ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్మి చెప్తలేను, లేవు, కానీ నేనే చెప్తున్నా, మనసులో ఉన్నాయి ఖచ్చితంగా. ఇంతకుముందు ఒక ఎగ్జాంపుల్ అనుకుందాం. బాహుబలి ఎట్లుంటాడో మీకు తెలుసు కదా, తెలుసు కదా.
సినిమాలో తెలుసు.
అది మీరు కళ్ళు మూసుకుంటే మీ మైండ్లో లేడా?
ఉన్నాడు
ఉన్నాడు.
కానీ రియల్గా లేడని మాత్రం గుర్తుపెట్టుకోండి. బాహుబలి మీకు ప్రపంచం అంతా ఎతికినా దొరకడు. ఓన్లీ తెర మీద ఉన్నాడు. తెర మీద ఉన్న వ్యక్తి మీ మైండ్లో కూడా ఉన్నాడు.
అది క్రియేటివ్ చేసింది.
మీ మైండ్లో ఒక చిత్రం అంటే మాటి మాటికి బాహుబలి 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 అని క్రియేట్ చేసి మీ మైండ్లో కూర్చోబెట్టారు. కట్టప్ప లేడు, బాహుబలి లేడు, కానీ అందరి మైండ్లో ఉన్నాడా లేడా?
ఉన్నాడు.
ఉన్నాడు.
అట్లనే అందరి మైండ్లో దయ్యాలు ఉన్నాయి, నిజంగా లేవు అవి. సంబడి క్రియేటెడ్ దెమ్, ఎవరో క్రియేట్ చేసిన థాట్. మీరు అట్లా ట్రైబ్స్లోకి వెళ్తే ఏ దయ్యాలు లేవు, ఏం లేవు. పొద్దున్న లేస్తారు, ఇంత కచ్చపచ్చ దంచుకుంటారు, తింటారు, రెండు బీళ్ళు తాగుతారు, బ్రహ్మ బిందాస్ ఉంటారు అసలు. ఏ చదువు లేని వాళ్ళు ఎంత హాయిగా ఉన్నారు అసలు. నేను పోయిన పాణిరంగని అరకు దగ్గర,
హ్మ్.
ఎంత బ్యూటిఫుల్ ట్రైబ్ సార్. పొద్దున్న లేస్తారు, మంచిగా ఫ్రెష్ వెదర్ ఉంటుంది అక్కడ, అసలు కాలుష్యము లేదు, ఈ మనుషులు లేరు, ఎవ్వరు లేరు. అట్లా చూస్తే
వాళ్ళ మనసులో ఏముండదు కదా.
మనుషుల ఆలోచనలు క్రియేట్ చేసి అక్కడ వాతావరణమే లేదు. వాళ్ళు సినిమాలు గినిమాలు చూడరు. అట్లా కొండ ఉంటే మిరియాల చెట్లు ఉంటాయి. అట్లా బ్యాగ్ వేసుకొని ఎవరి తిప్పలకు వాళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి అట్లా అడవిలోకి వెళ్ళిపోయి మిరియాలు తెంపుకొచ్చుకొని దాంతోపాటు కొన్ని కందమూలాలు గిందమూలాలు తెచ్చుకొని మధ్యాహ్నం ఒకటి రెండు కల్లా వస్తారు. వచ్చి మంచిగా రెండు బీడీలు తాగి మంచిగా వండుకుంటారు అసలు. ఎందుకంటే నువ్వు వారు పని చేస్తేవి, కొండ గిండ ఎక్కువచ్చినావు, జోలు పెట్టే టైం ఉండదు ఆడ.
కష్టపడాలి.
బాడీని ఎక్కువ వాడి పని చేస్తే అసలు నీకు చెత్త ఉండదు. మనకి బాడీని కష్టపెట్టడం ఆపేసినాం అంటే పని చేయిస్తలేం. దాంతో చేసిన మొక్కుబడిగా వంట చేసిన మొక్కుబడే, ఎవరికైనా ఏదైనా ఇచ్చినా మొక్కుబడే. సో బాడీకి మైండ్కి, మైండ్ ఏమో అనంతంగా ఆలోచిస్తుంది, బాడీ ఏమో ఏం చేస్తలేదు. సో మనిషిలో దయ్యం అప్పుడు దూరుతుంది. బాడీ మైండ్ సమానంగా పనిచేసి ఎక్కడ కూడా అసలు ఏ దయ్యం రాదు, ఏ భూతం రాదు.
ఏ భూతం
ఇప్పుడు మీరు స్నానం చేస్తున్నారు, బాడీ మైండ్ రెండు చేస్తున్నాయి. తింటున్నారు, బాడీ మైండ్ రెండు ఉన్నాయి. క్రికెట్ ఆడుతున్నారు, బాడీ మైండ్ రెండు పనిచేస్తున్నాయి. చదువుకుంటున్నారు, రాసుకుంటున్నారు, బాడీ మైండ్ రెండు. ఎక్కడెక్కడ బాడీ మైండ్ రెండు ఉన్నాయో అక్కడ ఏ భూతం లేదు, ఏం లేదు. చూడండి ఒకసారి, ఎక్కడ మైండ్ మాత్రమే ఉందో బాడీకి ఏ పని లేదో అన్ని భూతాలు చెప్పులు వదిలి చక్కగా వచ్చి మీ బాడీ మీద నుంచి చెప్పి మీ మైండ్లో సీట్ వేసుకుని కూర్చుంటాయి. అలాంటివి ఏమీ లేవు, లేవు, లేవు. మళ్ళీ నేనే చెప్తున్నా, నిజంగా లేవు, మైండ్లో ఉన్నాయి ఖచ్చితంగా, మైండ్లో ఉన్నాయి ఖచ్చితంగా. బాహుబలి క్యారెక్టర్ ఉన్నట్టు, కట్టప్పు ఉన్నట్టు లేవు, అవి లేవు. అందుకని వాటికి సొల్యూషన్స్ లేవు. సో వాటి కోసం మీరు ఎత్తుకులాడే సొల్యూషన్స్ అన్నీ కూడా బేసికల్లీ వేరే వాళ్ళకి డబ్బు సంపాదించి పెడతాయి. అలాంటి సార్ చెప్తున్నాడు, you lost so much money, దయచేసి ఆ పని చేయకండి. పోనీ ఎవరైనా ఫ్రీగా చేస్తే చేసుకోండి పూజలు,
కేరళ పెట్టే వాళ్ళ
అంతే. అట్లాంటి వాడిని పట్టుకోండి. నాకు నా నా మైండ్లో ఉన్న దయ్యమే చెప్పింది, ఫ్రీగా పూజలు చేసేటోడే కావాలి, లేకపోతే వాడిని చంపేస్తాంట అని చెప్పండి,
ఎవరు నీ దగ్గర పూజ రాదు.
రారు. ఇదంతా బిజినెస్ మేడం, ఎవ్వరికి ఏం తెలియదు. అందరికీ ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఇదొక మార్గం కొందరు ఎంచుకున్నారు.
ఇది ఒక మార్గం.
వాడు ఎదురు చూస్తూ ఉంటాడు, ఎవరికి దయ్యాలను ఉన్నాయేమో, రా రా దింపుతా, ఏమి లేవని చెప్పి పంపిస్తే పాపం వాడికి వ్యాపారం ఎట్లుంటుంది.
నీకు జాబ్ ఉంది వస్తాయి, వాడికి జాబ్ లేదు.
నీ నమ్మకాన్ని బలపరిస్తే నన్ను నువ్వు ఇష్టపడతావు.
ఎస్,
అందరు చేసేది అదే.
పర్ఫెక్ట్ చెప్పినట్టు అది. ఎవరికైనా ఇట్లా చెప్పిననుకో ఉన్నాయన్నమాట, బా ఈ స్వామి పర్ఫెక్ట్ చెప్పినట్టు
లేవు. అవును. రెండోది, చర్చ మీ గురించి కాదు, మీ మన మైండ్లో ఉన్న ఒక అబద్ధం గురించి అంతే.
జనరల్
సో వ్యక్తిగతం ఏమీ కాదు.
వ్యక్తిగతంగా
అందుకని అలాంటివి ఏమీ లేవు. మీరు వాటిని వదిలేయండి.
అనిపిస్తుంది దీనికి.
అంటే లేవు, ఉంటే బాగుండేది యాక్చువల్లీ. ఒకసారి చిన్న చర్చ వచ్చింది నాకు. అంటే ఒక ఫ్రెండ్ ఒక రెస్టారెంట్లో అడిగాడు, లేవు గీవు అంటున్నావు, ఒకవేళ ఉంటే ఉంటే ఉండండి అన్నది.
హ్మ్.
ఒకటి ఉంటే ఉండండి. అప్పుడు ఈ చర్చ తీసుకొచ్చింది. మనసులో అయితే లేవు, నిజంగా ఉంటే ఉండండి, నిజంగా ఉన్నవి అన్నీ ఉన్నాయి, నేను ఎవరిని వద్దండి. నిజంగా ఉన్న వాటిని నో చెప్పే రైట్ మీకు లేదు. అవి ఖచ్చితంగా ఉంటాయి. పులి ఉంది, ఎలుకుంది, ముంగిస్తుంది, అన్నీ నిజంగా ఉన్నాయి. అవి పాము ఉంది. అట్లనే దయ్యం నిజంగా ఉంటే ఉంటాయి, ఇంకంతే. ఇంక మంత్రాలు చింతాలు రాలవు అవి. అవి ఎలాగ ఉన్నాయి కాబట్టి ఉండిపోతాయి. మనం ఊహించినవి లేవు, అవి లేవు కాబట్టి వాటిని తీసేయలేము. నిజంగా ఉన్నవి కనుక మన లైఫ్లోకి వస్తే, పులి వస్తే ఏం చేస్తామో అందరూ సేమ్ చేస్తారని కాదు. ఒకడు భయపడవచ్చు, ఒకడు కట్టె తీసుకోవచ్చు, ఒకడు తుపాకీ తీసి కాల్చేయచ్చు, ఒకడు నిమిరి పడుకోబెట్టుకోవచ్చు. వ్యక్తి వ్యక్తికి వైఖరి మారుతుంది. అట్లనే దయ్యం కూడా ఇప్పుడు వస్తే నిజంగా ఉంటే కనుక నేనైతే ఏం భయపడను. తను బట్టలు లేకుండా వస్తే బట్టలు ఇస్తా ఖచ్చితంగా, అంతవరకు అయితే క్లియర్.
ఆకలి అయిందంటే అన్నం పెడతాం.
అంతే అది అంతే. నేను మిమ్మల్ని ఎట్లా ట్రీట్ చేస్తుందో అన్నిటి అట్లే ట్రీట్ చేద్దాం నిర్ణయించుకున్నా. తద్వారా నాకేం ప్రాబ్లం లేదు, దయాలున్నా భూతాలున్నా. ఒకవేళ నిజంగా ఉంటే మనం చేయడానికి ఏమీ లేదు. ఎవరన్నా చేస్తారా పాముల్ని మాయం చేయడానికి? పాములు మీ మైండ్లో ఉండక్కర్లే, నిజంగా ఉన్నాయి కాబట్టి మీ మైండ్లో లేవు. చూడండి, ఏవి నిజం ఏవి లేవు అవి ఉన్నాయి మీ మైండ్లో.
లేనియే ఉన్నాయి నీ మైండ్లో.
ఇది beautiful conclusion we have arrived. అంతకంటే ఎక్కువ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. Tata, bye bye.